అప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళల్లో నూట రెండు మంది అమ్మాయి మాటకి గౌరవం ఇద్దాం, తను గౌరవ బాలిక, పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది అంతే, వాడెవడు విష్ణువర్ధనుడు, అందుకని పోరాడదాం, విజయమో వీరస్వర్గం, మన ప్రాణాలు ఇచ్చేద్దాం, మన అమ్మాయి గౌరవాన్ని కాపాడుకుందాము అన్నారట. మిగతా ఆరు వందల పన్నెండు మంది ఒక పక్కకు వచ్చేసి, వద్దలాగా రాజు దాడి చేస్తే మనందరం చనిపోతాము, అందుకని ఈ అమ్మాయిని బలవంతంగా రాజుకి ఇచ్చి పెళ్లి చేసేద్దాము అన్నారు. అమ్మవారు ఎందుకు పెట్టారు ఈ టెస్ట్? అప్పటిదాకా ఆవిడ నిర్ణయం చెప్పలే, కూర్చుని చూస్తున్నారు వీళ్ళు ఏమంటారో అని. ఏం ఆవిడికి తెలీదా జగజ్జనని త్రిలోక జ్ఞాని అని ఇందాకనే ఒక పాదంలో వచ్చింది కదా, ఎందుకు చెప్పలేదు అంటే ఎవరి నూట రెండు మంది, ఎవరు ఆరు వందల పన్నెండు మంది అని అసలు వాళ్ళ స్వభావం ఏంటో చూద్దాం అని అమ్మవారు మౌనంగా కూర్చున్నారు. కూర్చుంటే వీళ్ళ వీళ్ళ నిర్ణయాలు వీళ్ళు చెప్పేశారు. ఒక వాళ్ళందరూ యుద్ధం చేద్దాం అన్నారు, ఒకళ్ళందరూ యుద్ధం వద్దు సరెండర్ అయిపోదాము అన్నారు. అని అమ్మవారు ఏం చెప్తారా అని చూస్తున్నారు. అమ్మవారు ఈ రెండు వద్దు, యుద్ధం చేస్తే జన నష్టం అవుతుంది, ఒక్కళ్ళు కూడా నా వల్ల చనిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకని నేనే ఆత్మార్పణ చేసి అగ్నికి ఆహుతైపోతాను అని అమ్మవారు చెప్పారట. చెప్పేసరికి ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ. అదేమిటమ్మా నువ్వు అగ్నికి ఆహుతైపోవడమా అంటే, అంతే నా అవతారం, నేను నా నిజవాసానికి వెళ్ళిపోవాలి, కైలాసం నుంచి దిగొచ్చిన తల్లి అక్కడికి వెళ్ళిపోవాలి, అందుకని నేను అగ్నిలోకి వెళ్ళిపోతాను అంది. ఈ ఆరు వందల పన్నెండు మంది ఒక సందేహం వచ్చింది వాళ్ళకి, అంటే వాళ్ళు సైన్స్ బాగా చదువుకున్న వాళ్ళు అన్నమాట. ఈ నూట రెండు మందికి పాపం సైన్స్ రాదు. దాంతో వీళ్ళందరూ ఒక గొప్ప సందేహం అడిగారు. ఏమిటంటే, సరే నువ్వు అగ్నిలోకి దూకేస్తా అంటున్నావు బాగానే ఉంది, ఆ తరువాత విష్ణువర్ధనుడు వచ్చి దాడి చేస్తే మరి అప్పుడేమిటి? చూడండి, అది అమ్మవారి మీద విశ్వాసం లేకపోతే మనకు ఎలా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధనగిరి పైకెత్తితే ఓ ముసలాయన తన కర్ర తీసుకువెళ్ళి దాని కింద ఆంచేట, ఒకవేళ కింద పడిపోతే నా కర్ర ఊతంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఆరు వందల పన్నెండు మంది మరి మళ్ళీ దాడి చేస్తే ఏమి చెయ్యాలి అని అడిగేట. అమ్మవారు చిరునవ్వు నవ్వి, నేను ఎప్పుడైతే ఆత్మాహుతి చేశాను అన్న విషయం ఆ దుర్మార్గుడికి తెలుస్తుందో వెంటనే తల పగిలిపోయి అక్కడే చనిపోతాడు, మీకు ఇంకా భయం అక్కర్లేదు అని చెప్పారట. చూడండి, అమ్మవారు అంత మాట ఇచ్చినప్పుడు అమ్మవారి పక్షాన ఉండాలి కదా. అయినా వాళ్ళకి భయం వేసి ఎక్కడ యుద్ధం వస్తుందో అని ఊరు వదిలేసి పారిపోయారు. వీళ్ళ నూట రెండు మంది మాత్రం అమ్మవారితో ఉండిపోయి ఇంకొక మాట అడిగారట, తల్లి నువ్వు అగ్నికి ఆహుతి అయిపోతా అంటున్నావు కదా, నీతో పాటు మేమందరం కూడా అగ్నిలో దూకుతాము అని.